నమస్తే అండి, కథల నేస్తానికి స్వాగతం. ఈరోజు మనము శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన కోడలు అలిగిన వేళ అనే చక్కని కుటుంబ కథను విందామండి. ఇక కథను మొదలు పెట్టేస్తున్నానండి. పండుగ ముందు రోజు వస్తారనుకున్న కూతురు అల్లుడు పండుగ నాలుగైదు రోజులుండగానే కూతురొక్కతి రావటం ఒకంత ఆనందం కంటే ఆశ్చర్యాన్ని ఎక్కువనిచ్చింది. ఆశ్చర్యం అనే కంటే కాస్తంత ఆరాటాన్నిచ్చింది కేశవరావుకి, ప్రభావతికి. అదేమిటి ఇవాళ వస్తారనుకోలేదు, మీ ఆయనేడి, నువ్వొక్కర్తివే వచ్చావేంటి? గుమ్మంలో అడుగు పెట్టగానే ప్రశ్నలు కురిపించారు తల్లి తండ్రి. తమ్ముడు సూట్ కేసు అందుకుని లోపల పెట్టాడు. ఏం ఒక్కర్తిని రాకూడదా నేను? నందిని ఎదురు ప్రశ్న వేసింది కోపంగా. అబ్బా, రాకూడదని కాదే బాబు, ఇద్దరూ కలిసి వస్తారనుకున్నాం. ఇంతకీ అతను పండగ వేళకి వస్తా అన్నాడా? తల్లి ఆరాటం. వస్తాడు, మహారాజులా వస్తాడు, ఎందుకురాడు? అల్లుడు గారికి కొత్త కలర్ టీవీ కొని ఉంచండి పండుగ బహుమతిగా, వ్యంగ్యంగా అంది. శేషగిరి ప్రభావతి తెల్లపోయారు. టీవీనా? పండక్కి టీవీ కావాలన్నారా? నాలుగు నెలల క్రితం లక్షా పాతిక ఖర్చు పెట్టి చేసిన పెళ్లి ఖర్చు నుంచి ఇంకా తేరుకోనేలేదు. మళ్ళీ పదివేలు ఎక్కడి నుంచి తెచ్చి టీవీ కొనాలి? ఏమిటి టీవీ కావాలని అతను అడిగాడా? అడగకపోతే నేనంటున్నానా? మిమ్మల్ని మెంటల్గా ప్రిపేర్ చేసి కొనిపించడానికి నాలుగు రోజుల ముందు పంపించాడు, తెలిసిందా? నందిని కోపంగా అంది. ఇద్దరి మొహాలు కలతప్పాయి. నీవు చెప్పలేదా మేమంత టీవీ ఇచ్చేంతటి డబ్బున్న వాళ్ళం కాదని, మన దగ్గర అంత ఏం లేదని? ప్రభావతి అంది. చెప్పడం ఎందుకు, అతనికి తెలీదా నాన్న ఉద్యోగం? మన తాహతు పెళ్లి చేసుకున్నప్పుడు తెలీదా? చొరచొర చూసింది నందిని. ఏదో పండక్కి పిలిచి కొత్త బట్టలు పెట్టడం, అంతా కలిసి నాలుగు రోజులు సరదాగా గడపడం అనుకుంటాం గాని ఇలా ఖరీదైన బహుమతులు ఇవ్వడానికి మన దగ్గర ఏముంది? ఇలా అడిగితే ఎక్కడి నుంచి తెస్తాం? దిగులుగా అంది ప్రభావతి. మీరెక్కడి నుంచి తెస్తే అతనికేం? తలే తాకట్టు పెడతారో ఇల్లే తాకట్టు పెడతారో మీ సమస్య. అతనికి మీ గొడవతో ఏం సంబంధం? నందిని వరస చూస్తే అతనితో ఏదో తగువు పెట్టుకుని వచ్చిందనిపిస్తుంది. దీనికి అసలే నోటు దురుసుతనం జాస్తి. అతను టీవీ కావాలని అడిగేసరికి ఇది నాలుగు దులిపి వచ్చేసినట్టుంది. అతనన్నప్పుడు నీవు కాస్త నెమ్మదిగా నచ్చ చెప్పాల్సింది. నీవు ఆవేశపడి ఎగిరి ఉంటావు. కాస్త సౌమ్యంగా మనకంత శక్తి లేదన్నది చెప్పాలి గాని. ప్రభావతి మాట పూర్తి కాకముందే గింజుకుని విరుచుకుపడింది నందిని. చెప్పానమ్మా, అన్నీ చెప్పా. ముందే నేనేం దెబ్బలాట పెట్టుకోలేదు. నీవే అన్నీ చెప్తావే. మీ వాళ్ళిస్తామన్నా నీవు పడనీవు కాబోలు. వాళ్లతో చెప్పు, అల్లుడికి పండక్కి బహుమతి ఇవ్వడం ఏదో వింత అన్నట్లు మాట్లాడుతున్నావు. మా ఆడపిల్లలకి మేము ఇవ్వలేదు, నేను అన్నట్టు చెప్పు, నీ సొంత కవిత్వం వద్దు అని తెగేసి చెప్పాడు. ఇంట్లో టీవీ ఉంది కదమ్మా, శేషగిరి మెల్లగా అన్నాడు.
అది పాత మోడల్, అన్ని ఛానల్స్ రావు నాన్నా, అందుకని మార్చాలట. బాగుంది. ఈనాటి అబ్బాయిలకి కోరికలు మరీ పెరిగిపోతున్నాయి. ఆ కోరికలు తీర్చే సాధనంగా అత్తవారు కనిపిస్తున్నారు. ప్రతి వాళ్ళకి మోజులు కోరికలు ఆకాశాన్నంటుతున్నాయి. ఇతనికిస్తే నళిని బావ కూడా వస్తున్నారు. వాళ్ళు బాధపడరు? ఊరుకోండి, ఎక్కడి నుంచి తెస్తారు? ప్రావిడెంట్ ఫండ్ లోన్కి జీతం కట్టయిపోయి కింద మీద పడుతున్నాం. మళ్ళీ ఈ పదివేలు ఎక్కడి నుంచి తెస్తాం? అతను వచ్చాక నేను నెమ్మదిగా నచ్చ చెబుతానులేండి. పదవే, ముందెళ్ళి స్నానమది చెయ్యి, దీని సంగతి ఆలోచిద్దాంలే అంది కూతురు వాడిన మొహం చూసి. పండుగ ముందు రోజు వరకు మూడు రోజులు ఆలోచిస్తూనే ఉంది నందిని. ఆలోచన మధ్య ఒక ఆలోచన మెరుపులా మెరిసింది. అతనా సాయంత్రం వస్తానని ఫోన్ చేశాడు. అక్కా బావ అప్పటికే వచ్చారు. నందిని తండ్రి ఒంటరిగా ఉండడం చూసి నెమ్మదిగా, నాన్న, మీరు ఆ టీవీ ఒకటి ఎలాగైనా కొనండి. ఆయన ఈ రాత్రికి వస్తున్నారు కదా. శేషగిరిరావు తెల్లబోయి చూశాడు కూతురు వైపు. అన్నీ తెలిసిన కూతురు ఇలా అనడం మొగుడికి కోపం వస్తుందని భయపడుతుందేమో పిచ్చిపిల్ల. నిస్సహాయంగా చూసి, ఎలా కొననమ్మా, డబ్బేది? నాన్నా, ఇన్స్టాల్మెంట్స్ మీద కొన్ని అమ్ముతున్నారు కదా, ఎలాగో అలాగా మొదటి ఇన్స్టాల్మెంట్ కట్టి టీవీ తీసుకోండి. మిగతా వాయిదాలు ప్రతి నెలా నేను పంపిస్తాను. నాన్న, ఈ టీవీ కొనడం చాలా అవసరం. ఏదో నిశ్చయం ఆమె కళ్లల్లో కనిపించింది. నీవెలా కడతావమ్మా ఇన్స్టాల్మెంట్స్? ఆశ్చర్యంగా చూశాడు శేషగిరిరావు. నాన్న, అదంతా నేను చూసుకుంటాను. నాకు ఓ స్కూల్లో టీచరు ఉద్యోగం ఇస్తా అన్నారు. మా సందు మొదట్లో ఉంది. ఇంట్లో తోచడం లేదని వెళ్ళి అడిగాను. ఊరికి వచ్చే ముందే హెడ్ మిస్ట్రెస్ కబురు పెట్టింది. ఎనిమిది వందలు ఇస్తానంది. వెళ్ళగానే జాయిన్ అవుతాను. మీ ఆయన ఊరుకుంటాడా? నీ జీతం ఇక్కడికి పంపిస్తే? ఆలోచించు, మళ్ళీ అదో గొడవ అవుతుందేమో. అతనికి భయపడి ఇలా నీవు మనం కోరికలు తీరిస్తే మళ్ళీ మళ్ళీ అడగొచ్చు. బాగా ఆలోచించు. కొనడానికేం, ఎవరి దగ్గర అప్పు చేసి తెస్తా. లేదు నాన్న, ఆయనకి భయపడి కోపం వస్తుందని నేను భయపడడం లేదు. ఆయనకి బుద్ధి చెప్పడానికి ఈ టీవీ కొనాలి నాన్న, స్థిర నిశ్చయంగా అంది. అంటే ఏం చేస్తావు? ఎలా బుద్ధి చెప్తావు నందు? అనవసరంగా లేనిపోయిన గొడవలు పడి సంసారం పాడు చేసుకోకమ్మా. ఎప్పుడూ అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు, కూతురు వంక సందేహంగా చూస్తూ అన్నాడు. నాన్నా, మీరు నిశ్చింతగా ఉండండి. నాకేం చేయాలో ఎలా చేయాలో తెలుసు. ఎలాగో అలా టీవీ కొని తెండి, అంతే చాలు. శేషగిరిరావు ఇబ్బందిగా, మీ ఆయనకి టీవీ తెస్తే బావ ఏమన్నా అనుకుంటారేమోనమ్మా. నేను అక్కతో మాట్లాడి చెబుతా. అవసరమైతే బావగారితో కూడా మాట్లాడతా. మీరు వెళ్ళండి నాన్న, తొందర పెట్టింది నందిని. చూశావా, నీవనవసరంగా వాదించావు నాతో. మా వాళ్ళ దగ్గరేం డబ్బు లేదు, ఇవ్వలేరు అని గొడవ పెట్టుకున్నావు. చూశావా ఎలా సాధించుకున్నానో? రవీంద్ర పండుగ బహుమతి పుచ్చుకుని గర్వంగా అన్నాడు. అతని మొహంలో టీవీ దొరికిందన్న సంతోషం, తన మాట నెగ్గిందన్న గర్వం చూసేసరికి నందినికి నిలువెల్లా అసహ్యం వేసింది. మాట తోలకుండా, పండుగ పూట గొడవ పెట్టుకోకుండా అందరి ముందు తేలిపోయి ఓ సీను సృష్టించడం ఇష్టం లేక అతి ప్రయత్నం మీద నిగ్రహించుకుని, అల్లుడుగారు గదా, ఇవ్వక ఏం చేస్తారులేండి, లేకపోతే కూతుర్ని ఏలుకోరని పాపం వాళ్ళ భయం వాళ్ళది వ్యంగ్యంగా అంది. ఇది బాగుంది. పండుగకి అల్లుడు అడగడం, అత్తవారివ్వడం అదో ముచ్చట. ఇవాళ కొత్తగా నేనే అడిగానా? నీవే ముందే ఏదో ఊహించేశావు. నీకు మొగుడి మీద కంటే అమ్మా నాన్నల మీదే ప్రేమ ఎక్కువ. పెళ్ళయ్యాక ఎవరన్నా మొగుణ్ణి సపోర్ట్ చేస్తారు, నిజంగా ప్రేముంటే నా మీద. బొంగమూతి పెట్టి అలక నటిస్తున్న అతని మూతి మీద ఒక్కటెయ్యాలన్న కసిని బలవంతాన ఆపుకుంది. ఆ రోజు రవీంద్ర సంతోషంగా ఉన్నాడు. అమెరికా నుంచి అక్కయ్య వస్తుంది, ఢిల్లీ నుంచి అన్నయ్య వదిన వస్తున్నారు. ఉగాది పండుగకి మీరిద్దరు కూడా రండి, అంతా కలిసి సరదాగా నాలుగు రోజులు గడపొచ్చు అని తండ్రి ఫోన్ చేసి చెప్పాడు. రెండేళ్ల తర్వాత వస్తున్న అక్కయ్యని, ఏడాది తర్వాత అన్నయ్యని చూడొచ్చు. అందరూ కలిసి కొన్నాళ్లు సరదాగా గడపొచ్చు. తన పెళ్ళయ్యాక మళ్ళీ ఇంటికే వెళ్ళనే లేదు ఈ మూడు నాలుగు నెలల్లో. అక్కయ్య అయితే నందినిని చూడనే లేదు. వెళ్ళాలి, తప్పక వెళ్ళాలి. రవీంద్ర చాలా సంబరంగా ఆఫీసు నుంచి అటెళ్ళి టికెట్లు కూడా బుక్ చేసేశాడు. ఇంటికొస్తూనే సంబరంగా, మనం ఉగాదికి మా ఇంటికి వెళ్తున్నాం, మా అక్కయ్య అన్నయ్య కూడా వస్తున్నారు, వారం రోజులు సెలవు పెట్టేశాను అన్నాడు. నందిని మాట్లాడలేదు. మొహంలో ఏ భావం లేకుండా కాఫీ తెచ్చి ఇచ్చింది. ఏమిటి, విన్నావా చెప్పింది? విన్నాను, అలాగే వెళ్ళొచ్చు, దానికేం. కానీ ఏమిటి మొహం అలా పెట్టావు? మా ఇంటికి రావడానికి నీకిష్టం లేనట్టుంది అనుమానంగా చూశాడు. పెళ్లి చేసుకున్నాక అత్తారింటికి వెళ్ళక తప్పుతుందా? కానీ అది కాదు నేననేది. మరి కొత్త కోడలికి మీ వాళ్ళేమిస్తారట చెప్పారా? ఏమండి, నాకు ఓ రవ్వల ఉంగరం చేయించమని మీ వాళ్ళకి చెప్పండి. తెల్ల డైమండ్ మధ్యన ఇటూ అటూ కెంపులతో ఓ ఉంగరం చూశా. అప్పటినుంచి అది ఎలాగైనా చేయించుకోవాలని ముచ్చటగా ఉంది. అది చేయించి పెట్టమని చెప్పండి మీ వాళ్ళకి గోముగా అంది. రవీంద్ర తెల్లబోయి చూశాడు. నీకు ఉంగరం మా వాళ్ళెందుకు కొంటారు? మధ్యన వాళ్ళెందుకిస్తారు? పెట్టే నగలు ఏవో పెళ్లిలో పెడతారంతే. ఏం, పండుగకి కొత్త కోడలు వస్తుంటే ఏదో బహుమతి ఇవ్వద్దా? ఆ ఏదో వాళ్ళకిష్టం వచ్చింది ఇస్తారేమో, నాకేమో ఉంగరం మీద మనసుంది. అందుకే ముందుగా మీకు చెప్తున్నాను, మీరు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి అలాంటి ఉంగరం చేయించమని. రవీంద్ర ఇంకా తెల్లబోతూ, కోడలికి ఎవరూ బహుమతులివ్వరు, ఇంటికి వెళితే వాళ్లకు తోచిందివ్వొచ్చు లేకపోవచ్చు, పెట్టినా ఓ కొత్త చీర ఇస్తారేమో కాని ఇలా రవ్వల ఉంగరం చేయించరు. పండగలకి అల్లుళ్ళకి కూతుళ్ళకి పెడతారు గాని కోడలికెవరూ ఇవ్వరు మొహం ఎర్రపరుచుకుని అన్నాడు. ఏం పాపం, కానుకలు పుచ్చుకోవడానికి అల్లుడికైనా ఏమిటి హక్కు? మీరు మా ఇంటికి కొత్తల్లుడైనట్టు నేనా ఇంటికి కొత్త కోడలిని. నాకు ఏదన్నా బహుమతి తీసుకోవాలని ఉండకూడదా? రవీంద్రకి ఏదో అర్థమైనట్లు అనిపించి, అంటే ఓహో అదా నీ ఉద్దేశం, మీ వాళ్ళని పండుగకి టీవీ అడిగానని నా మీద దెబ్బ కొట్టాలనుకుంటున్నావా? అసలు చూస్తున్నానప్పటి నుంచి నీ ఏడుపు. అల్లుడికివ్వడం ఆచారం గాని కోడలికిచ్చే ఆచారం ఎక్కడా లేదని తెలుసుకో. చాలా తెలివిగా మాట్లాడుతున్నానని అనుకోకు. ఆచారాలకేముంది, మన ఇష్టప్రకారం మార్చుకోవచ్చు. ఇదివరకంటే ఆడపిల్లలకి ఆస్తులు ఇచ్చేవారు కాదు కనుక ఏదో పుట్టింటికి వచ్చినప్పుడు పండుగల పేరుతో అచ్చట్లు ముచ్చట్లు చేసేవారు. కొడుకులు కోడళ్ళు అంతా అక్కడే కలిసి ఉండేవారు. ఆస్తులు పంచుకునేది కొడుకులు కనుక బయట నుంచి వచ్చే కూతుళ్ళకి అల్లులకి కానుకలిచ్చి మర్యాదలు జరిపించేవారు. ఇప్పుడు కొడుకులు కోడళ్ళు కూడా కూతురు అల్లుళ్ళ మాదిరే అప్పుడప్పుడు వచ్చిపోయేవారే. కూతుళ్ళకి ఆస్తులిస్తున్నారు కనుక పెట్టిపోతల విషయంలో కోడలికి కూతురికి తేడాలు ఎందుకు చూపాలి? పండగలకి అల్లుడికి కూతురికి ఇచ్చినట్టే కొడుకు కోడలికి ఇవ్వాలంటాను నందిని వాదించింది. చాలా గొప్ప లా పాయింట్ తీశావు, తెలివైన దానివిలే. అట్టే పిచ్చి మాటలు మాట్లాడకు. వాళ్ళంతట వాళ్ళిస్తే ఏదో తీసుకోవడం వేరు. ఇలా కోడలికి పలానాది కావాలని అడగడం ఎక్కడా లేదు. ఎవరన్నా విన్నారంటే నవ్విపోతారు కటువుగా అన్నాడు రవీంద్ర. నవ్వనీండి, I don't care. మీ అల్లుళ్ళు అత్తవారిని డిమాండ్ చేయడం సబబైతే మా కోడళ్ళు అత్తవారి నుంచి బహుమతులు ఆశిస్తే తప్పేలా అవుతుంది? రవీంద్రకి కోపం తన్నుకొచ్చింది. ఏం చెయ్యాలో ఏమనాలో అర్థం కాక పళ్ళు కొరికాడు. ఇంతకీ నీ ఉద్దేశం ఏమిటి? మా ఇంటికి రానంటావా? పళ్ళు బిగించి అడిగాడు. రానన్నానా? నాకు ఓ ఉంగరం కావాలని చెప్పమన్నాను అంతే నిర్లక్ష్యంగా అంది. అడగడానికి నీకు సిగ్గులేదేమో, చెప్పడానికి నాకు సిగ్గు. ఇలా అంటే నా మొహాన్ని ఉమ్మేస్తారు. నా భార్య అలా అందంటే నాకే చిన్నతనం. అంత చిన్నతనం అయితే వద్దులేండి, మీరెళ్ళిరండి మీ ఇంటికి. అంటే బహుమతి ఇస్తే గాని రావా అత్తారింటికి? తమరు వచ్చినప్పుడల్లా ఏదో ఇవ్వాలా మా వాళ్ళు? అస్తమానం కాకపోయినా పండుగలప్పుడు అల్లులతో సమంగా కోడలికి ఇవ్వాలంటాను. రవీంద్ర ఆవేశంగా లేచిపోయాడు. రాకు, నీవసలు మా ఇంటికి రానక్కర్లేదు అని వెళ్ళిపోయాడు కోపంగా. నందిని నవ్వుకుంది. అన్నాడే గాని మీ ఆవిడ రాలేదేం అంటే ఏం చెప్పాలి? పెళ్ళయ్యాక అసలు మళ్ళీ వెళ్ళలేదు. ఇప్పుడు అక్క అన్న వస్తున్నా తనెళ్ళి భార్య రాలేదంటే ఏం చెప్పాలి కారణం?
అసలు కారణం చెప్తే తననే తిడతారు. ఆలోచించి ఆలోచించి ఫోన్ చేసి తనొక్కడే వస్తున్నట్లు, నందినికి కాస్త ఆరోగ్యం సరిగా లేనట్లు చెప్పాడు. ఇంకా నాలుగు రోజులుందిగా, అప్పటికి జ్వరం తగ్గుతుందిలే, మామూలు జ్వరమేగా. అక్కయ్య నీ పెళ్లికి కూడా రాలేదు, నందినిని చూడాలని మరీ మరీ అనుకుంటుంది, తప్పకుండా ఇద్దరూ రండి అన్నాడు తండ్రి. ఇంకేం చెయ్యాలి? ఈ మొండిది పంతం మానేట్టు లేదు. పరువు నిలవాలంటే ఇప్పుడు సరేననేసి తీసుకెళ్ళాలి, లేకపోతే అక్కడ అందరితో సర్ది చెప్పలేక చావాలి అనుకున్నాడు. ప్రయాణం అవ్వాల్సిన రోజు బయలుదేరు, నీ పంతం నెగ్గించుకున్నావులే, అమ్మతో చెప్పాను. నీ కోడలికి డైమండ్ రింగ్ ఇస్తే కాని రాదంటమ్మా అని హాస్యంగా అన్నాను. అమ్మా పాపం దానికేంరా, ఉంగరానికేగా, ఏం భాగ్యం అంది. నీ కోరిక తీరుతుందిగా, ఇంకా బయలుదేరు అని అబద్ధం చెప్పేశాడు. పండుగ వచ్చింది. రెండు మూడేళ్ల తర్వాత వచ్చిన కూతురికి అల్లుడికి కానుకలు ముట్టాయి. అల్లుడికి డైమండ్ రింగు, కూతురికి ఒక జత బంగారు గాజులు, మనవరాలికి జోకాలు, పట్టుచీర, పట్టుపరికిని, అల్లుడికి సూటు అందించారు. కోడలిద్దరికీ చీరలు పెట్టారు. చీర పుచ్చుకుని నందిని రవీంద్రకేసి ఉంగరమేది ఇవ్వలేదే అన్నట్టు చూసింది. రవీంద్ర చూపులు తప్పించాడు. నందిని చివాలున లేచి గదిలోకి వెళ్ళిపోయింది. భార్య ఎక్కడ ఏమనేస్తుందోనని భయంతో నచ్చజెప్పడానికి గదిలోకి వెళ్ళాడు. నందిని మూతి ముడుచుకుని, ఉంగరం గురించి మీరు చెప్పలేదా, మీ వాళ్ళివ్వలేదా సూటిగా అడిగింది. అడిగిన తీరుకి ఒళ్ళు మండినా గట్టిగా అంటే బయటికి వినిపిస్తుందన్న భయంతో బాగుండదని, మా వాళ్ళేమనుకుంటారోనని, నీ గురించి చెడ్డగా అనుకుంటారని నేనే చెప్పలేదు. ఉంగరానికేం, నీ పుట్టినరోజుకి నేను కొంటానులే అన్నాడు బుజ్జగించే ధోరణిలో. మీరు చేయించాలంటే మిమ్మల్ని అడిగేదాన్ని. వాళ్లతో చెప్పానని అబద్ధం ఎందుకు చెప్పాలి? ఈ చీర తీసుకెళ్లి వాళ్ళకిచ్చేయండి. ఈ పాటి బోడి చీరను నేను కొనుక్కోగలను. చీర విసిరికొట్టింది. రవీంద్ర కోపం నషాలానికి అంటినా అందరి ముందు సంగతి తెలిస్తే తనే లోకువైపోతానని, భార్యని ఆ మాత్రం కంట్రోల్లో పెట్టుకోలేవా అంటారని కోపం నిగ్రహించుకున్నాడు. కాస్త బెదిరిస్తున్న ధోరణిలో, నందిని ప్లీజ్, ఇప్పుడు ఏం గొడవ చేయకు, చెప్తున్నాను, ఏదైనా అన్నావో చూడు. వాళ్లతో చెప్పానని మీరెందుకు అబద్ధం చెప్పాలి? మీరు చెప్పలేకపోతే నేనే అడిగేదాన్ని. ఎప్పుడో పెళ్ళైన కూతురికి అన్నీ ఇచ్చారు, కొత్త కోడలికి ముష్టి చీర పడేస్తారా? ప్లీజ్ ఫర్ గాడ్ సేవ్, అరవకు, నా పరువు తీయకు నమస్కారం పెట్టాడు. నందిని మింగేసేటట్టు చూసింది. రవీంద్ర ఆ చూపులను తప్పించుకుని గదిలోంచి వెళ్ళిపోయాడు. ఆ మధ్యాహ్న భోజనానికి నందిని వెళ్ళలేదు. గదిలోనే కూర్చుంది. రవీంద్ర తోటికోడలు పిలిచి వెళ్లారు. ఆకలి లేదు, రానని తెగేసి చెప్పింది. రవీంద్ర మొహం మాడిపోయింది. ఏమిటి, ఏమైంది? పండగ పూట ఆకలి లేదని భోజనం మానేయడమేమిటి? ఏం జరిగింది? గంభీరంగా అడిగాడు రవీంద్ర తండ్రి. నిస్సహాయంగా చూశాడు రవీంద్ర.
రవి, మీ ఆవిడ్నేమన్నా అన్నావా? తల్లి ఆరా తీసింది. తల అడ్డంగా తిప్పాడు. ఉండమ్మా, నే వెళ్ళి పిలుచుకొస్తాను. ఆడపడుచు గదిలోకి వెళ్ళింది. ఓ పావుగంటైనా ఇద్దరూ గదిలోంచి ఊడి పడకపోవటంతో అన్నం వడ్డించి అన్నీ చల్లారిపోతున్నాయంటూ తోటి కోడలు మళ్లీ పిలవడానికి వెళ్ళింది. సునీత నవ్వుతూ గదిలోంచి వచ్చి, మీ కోడలు అల్కపాన్పు వేసిందమ్మా. అల్లుడేనా ఏమిటి అల్కపాన్పు ఎక్కేది? మోడర్న్ రోజులు కదా. మీ కొత్త కోడలు అల్కపాన్పు ఎక్కింది. డైమండ్ రింగు కావాలట. అదిస్తే వచ్చి భోజనం చేస్తుందట. అందరూ తెల్లపోయారు. రవీంద్ర మొహంలో నెత్తురు చుక్కలేదు. డైమండ్ రింగ్ ఏమిటి, అలకపానుపేమిటి? అత్తగారు నివ్వెరపోతూ అంది. పండుగలకు కొత్త అల్లుడికి బహుమతులు ఇస్తారు. నేను కొత్త కోడలిని. మా వాళ్ళు కొత్త అల్లుడికి టీవీ ఇచ్చారు. నాకు ఉంగరం కావాలన్నాను తప్ప అల్లుడికైనా అడిగే హక్కు కోడలికి ఉండకూడదా అంటుందమ్మా నీ కోడలు. డైమండ్ రింగు చేయించివ్వాలి నువ్వు. రవీంద్ర నోరు పెగుల్చుకుని, మా ఆవిడికి వాళ్ళ వాళ్ళని పండుగకి టీవీ కావాలని అడిగానని కోపం, నా మీద కోపం ఇలా తీర్చుకుంటుంది. తల వంచుకు జరిగింది చెప్పాడు. రవి, నీవు కూడా చదువుకుని మంచి ఉద్యోగంలో ఉండి ఇంకా ఇలా అత్తవారు అదివ్వాలి ఇదివ్వాలి అనుకోవడం ఏమిటి? పోనీ వాళ్ళు డబ్బుతో పులిసిపోయిన వారైతే అడిగినా పర్వాలేదు. వాళ్ళున్న పరిస్థితిలో అలా పదివేలు పెట్టి ఎక్కడ కొనివ్వగలరు? అక్కగారు రవీంద్రను మెత్తగా చివాట్లు పెట్టసాగింది. అంతేకాదు వదినా, ఇటు భర్త కోరికలు, అటు తల్లిదండ్రుల అశక్తత మధ్య ఓ ఆడపిల్ల ఎంత నలిగిపోతుందో ఈ మగాళ్ళకేం తెలుస్తుంది? నేనిలా అలిగి ఓ పూట భోజనానికి రాకపోతే అందరికీ తెలిసిపోయి ఆయనెంత అవమానపడ్డారు. నేను అలా అడిగిన దగ్గర్నుంచి ఆయన మీతో చెప్పలేక నన్ను వారించలేక ఎంత నలిగిపోయారు. ఆయనకి ఈ విషయం ఎంత ఇబ్బందిగా ఉంటుందో అర్థం కావాలని ఇదంతా చేశాను. ఈ రోజుల్లో ఇంకా అత్తవారిని ఇది కావాలి అది కావాలి అని పీడించడం ఏమిటి? ఉంటే వాళ్లే సంతోషంగా ఇస్తారు. అంతేకాని తల తాకట్టు పెట్టైనా అల్లుడికివ్వాలన్న ఆచారాలు ఈ రోజుల్లోనూ పాటించాలంటే ఎంత కష్టం. అది ఆయనకి చెప్పినా అర్థం చేసుకోలేదు. అందుకే ఇదంతా చేయాల్సి వచ్చింది. క్షమించండి మీ అందరి పండుగ మూడు పాడు చేసినందుకు, నందిని తలదించుకుని అంది. సునీత వెంకట్ చప్పట్లు కొట్టి వెల్సెట్ అంటూ మెచ్చుకున్నారు. మా బాగా బుద్ధి చెప్పావమ్మా చెల్లిలా మా బావమర్దికి. అమ్మ బాబోయ్, నాకీ ఉంగరం వద్దండి మామగారు. మా చెల్లై మాటలు విన్నాక సిగ్గేస్తోంది పుచ్చుకున్నందుకు, వెంకట్ నవ్వుతూ అని బావమర్ది భుజం చరిచాడు. రవీంద్ర కూడా స్పోర్టివ్గా తీసుకుని రెండు చెవులు పట్టుకుని, బుద్ధి వచ్చింది బాబోయ్, మీ వాళ్ళ టీవీ వాళ్ళకిచ్చేస్తాను అన్నాడు నవ్వి. టీవీ వాపసు ఇవ్వక్కర్లేదు, నెల నెల ఇన్స్టాల్మెంట్ కట్టుకోండి, అదే మీకు శిక్ష.
నందిని నవ్వింది. ఈలోగా అత్తగారు లోపలికి వెళ్ళి ఓ ఐదు వేలు తెచ్చి కోడలి చేతిలో పెట్టి, కొత్త కోడలికి అలకపానుపు బహుమతి, నీకు నచ్చిన ఉంగరం నువ్వే కొనుక్కో అంది. నందిని గాబరాగా, నిజంగా ఉంగరం కోసం ఇదంతా చేశాననుకుంటున్నారా? చాచా, ఈ డబ్బిచ్చి నన్ను అవమానించకండి ప్లీజ్. లేదమ్మా, మొదటిసారి మా ఇంటికొచ్చావు, పండుగనాడు ఇచ్చింది వద్దనుకు. నీవన్నమాట నిజమే, అల్లుడెంతో కోడలు అంతే అనుకోవాలి ఈ రోజుల్లో అందావిడ. దయచేసి నన్నిలా ఇబ్బంది పెట్టకండి. ఇప్పుడు ఈ డబ్బు నేను పుచ్చుకుంటే మా వాళ్ల దగ్గర టీవీ పుచ్చుకున్న ఆయనకి నాకు ఏం తేడా ఉండదు నందిని చాలా బాధపడుతూ అంది. తనకక్కరలేకపోతే నాకివ్వమ్మా రవీంద్ర హాస్యంగా అన్నాడు. అదిగో ఇలా ఈ బుద్ధే తేరగా వచ్చేసరికి ఆశపడడం, అదే వద్దన్నది. మీరే చూశారుగా ఈయన బుద్ధి నందిని నవ్వి అంది. అందరూ నవ్వారు. కథ సమాప్తం. దయచేసి ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.